Palem B C colony B C colony రాత్రి పదకొ పదిన్నర పదకొండు గంటల ప్రాంతంలో మా గ్రామంలోని రైతులు ఒక నలభై మంది దాకా వచ్చేసి ఆ సమయంలో ఇళ్లలో నిద్రపోతా ఉన్నామండి. నిద్రపోయే సమయంలో వాళ్ళు వచ్చి ఎగదాటిగా వచ్చి మా ఇళ్ళ మీద పడి గొడవలు చేసి అన్నీ. మేమైతే నందమూరి రామ్ నందమూరి తారక రామారావు గారు రామారావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకుందాం అనుకున్నామండి. మాది మా మేము కొన్న సొంత స్థలంలో. అది మాకు వాళ్ళకి ఇష్టం లేదన్నట్టుగా వాళ్ళు ఏదో ఇచ్చినట్టుగా వాళ్ళ స్థలం వాళ్ళదేనన్నట్టుగా వాళ్ళు ఇచ్చేసుకొని మా మీదకి తగాదకు దిగి మా స్థలం మాకే ఇవ్వాలి, అది మాది అని చెప్పేసి అన్నారు. అంటే అది కాదు, మేము కొనుక్కున్నాము. కొన్నది కూడా రెండు వేల తొమ్మిదిలో కొనుక్కున్నాము. ఆ కొనుక్కున్న దాంట్లో మేము రొంపిచర్ల ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఆయన పర్మిషన్ తీసుకొని బొమ్మ పెట్టుకోవాలనే ఆలోచనతో మేము స్టేషన్ కూడా వచ్చామండి. వచ్చేసి మాట్లాడాము. దానికి ఆ సార్ గారు కూడా మాకు పర్మిషన్ ఇస్తామని అన్నారు. కానీ ఆ స్థలం మాత్రం మేము కొనుక్కున్నది, కొనుక్కున్న దాంట్లో మేము పెట్టుకుందాం అనుకున్నాం. పెట్టుకున్న దాంట్లో అట్లా పెట్టుకోవటం కుదరదు, అట్లా చేయటం కుదరదు అని బెదిరించి రాత్రికి రాత్రికి ఒక నలభై మందిని తీసుకొని వచ్చి మా మీద కత్తులతో చాకులు వచ్చి మా మీద అటెంప్ట్ మర్డర్ చేయడానికే వచ్చినారు వాళ్ళు.
కత్తులు చేపలు అవి తీసుకొని వచ్చినారు.
కాబట్టి ఏదైనా కానీ ఏదో ఒక ప్లాన్ ప్రకారం చేస్తున్నారు. మేము రేపు రోజుల్లో బయట తిరగాలన్నా కానీ కొంచెం కష్టంగానే ఉంటుంది.
ఆ,
మీకు చోటు ఇచ్చింది మీరు ఇల్లు కట్టుకోవడానికి ఇచ్చినాము, ఈ బొమ్మలు పెట్టుకోవడానికి కాదు.
సోటు ఇచ్చింది ఇల్లు కట్టుకోవటానికే కానీ అంటే బొమ్మను పెట్టుకోవటానికి కాదని చెప్పి వాళ్ళు రకరకాలుగా మాట్లాడి రాత్రి పదకొండున్నర పన్నెండు గంటల దాకా ఆడవాళ్ళ మీదకి ఇది చేసి వచ్చేసినారు.
ఆడవాళ్ళ మేనకి మా అందరి మేనకి
లేడీస్ మీద కూడా ఎగల మీద చేసి మీరని
లేడీస్ ఎవరైనా మాట్లాడితే వాళ్ళని అస్యాభూషణ తిట్టడం, వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడటం ఇదిగా జరుగుతూ ఉంది. కానీ ఇది చాలా వరకు అన్యాయం. మేము పేదవాళ్ళం అని చెప్పేసి మా మీద తిరుగుబాటు చేయడం కూడా మంచిది కాదు. కానీ దీని వెనక మాత్రం చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ ఇలా జరగకుండా చేయాలని మేము
కోరుకుంటున్నాను.
అందరూ ఉన్నారు, దీని ప్రోద్బలంతో ఉన్నారు. కానీ వాళ్ళకి తెలుసు అంతా ఏం జరిగింది ఎలా జరిగింది అనేది మొత్తం తెలుసు. ఒక ప్లాన్ ప్రకారం వచ్చేసినారు. కాబట్టి ఏదైనా కానీ జరగాలని జరిగితే మేము ఎస్ఐ మాజీ ముసలారెడ్డి గారు, పోతే అలాగే శ్రీనివాసరెడ్డి గారు, పోతే ఆయన
మధ్యాహ్నం.
చౌడయ్య, సుబ్బయ్య.
సొసైటీ ప్రెసిడెంట్ సవడయ్య గారు, సుబ్బారెడ్డి గారు, మాజీ ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి గారు అందరూ వచ్చారు. వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడారు. అది ఎంతవరకు సంబంధించింది కాదు. వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి ఇట్లా చేపించటం ఇది రకరకాలుగా జరిగింది. కానీ ఇలాంటిది ఇలానే జరుగుతూ ఉంటే మేము అక్కడ ఇదిగా చేయలేము. ఇంకా బ్రతుకు తెరువు మీద కూడా భారంగా ఉంటుంది. కాబట్టి ఎంత ఎస్ఐ గారు అండతో జాగ్రత్తగా మమ్మల్ని రక్ష మాకు ఇలా రోజు జరుగుతూ ఉంటే ప్రాణహాని కూడా కలిగే అవకాశం ఉంది. ఇలాంటి ప్రాణహాని కలగకుండా మాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాను.